హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము హెల్తీ బ్రేక్ఫాస్టు రాగిపిండితో ఊతప్పం తయారు చేసుకుందాము. ఈ రాగుల వల్ల పెద్ద పెద్దవాళ్ళు రాగులు తినేదాని వల్ల భలే హెల్తీగా ఉండేవాళ్ళు. అందుకే మనము ఊతప్పం తయారు చేసుకుందాము. దీంట్లో కాల్షియము, ఐరన్, ప్రోటీను, ఫైబరు ఎక్కువగా ఉంటుంది. కాల్షియం వల్ల ఎముకలు బాగా హెల్తీగా ఉంటాయి. ఐరన్ వల్ల రక్తహీనత తగ్గుతుంది. తర్వాత ప్రోటీన్ వల్ల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ జీర్ణక్రియకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము డయాబెటీస్కి, తర్వాత వెయిట్ లాస్కి చాలా యూస్ఫుల్ ఇది. ఈ ఊతప్పం తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను ఫుల్గా. దీన్ని ఒక బౌల్లో వేస్తాను. దానికి ఒక కప్పు ఇది బొంబాయి రవ్వ అంటారు చూడండి, సన్న రవ్వ, ఆ రవ్వ తీసుకుంటాను. ఆ రవ్వ ఒక కప్పు వేసేస్తాను. హాఫ్ కప్పు అటుకులు చూడండి, అటుకులు ఏ అటుకులైనా వేసుకోవచ్చు. నేను ఇది దబ్బ అటుకులు వేసుకుంటున్నాను. ఇది వేసుకునేద్దాము. చూడండి, ఒకటిన్నర స్పూను బియ్యం పిండి వేసుకుంటాను. దాన్ని వాటర్ పోసి చూడండి, ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుదాము. బాగా కలుపుకోవాలి. ఈ అటుకులు అన్నీ వేసినాం కదా, ఒక టెన్ మినిట్స్ నానబెడదాం. దీన్ని బాగా కలిపేసి నానబెట్టుకుంటాం. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇది. చూడండి, ఒక గ్లాస్ వాటర్ పట్టింది. మీరు మనం వేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ కలుపుకోవాలి. కొంచెం ఇట్లా లిక్విడ్ కొద్ది, మరీ తిక్ పలుచుగా కాకుండా ఇట్లా తిక్కుగా కలుపుకున్నట్టయితే బాగా నానుతుంది అన్నమాట. మరి గట్టి కలుపుకోకూడదు కలుపుకునేటప్పుడే. చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాం దీన్ని. చూడండి, టెన్ మినిట్స్ అయిపోయింది. చూడండి ఎట్లుందో. చూడండి, కొంచెం గట్టిగా అయిపోయింది కదా. దీన్ని మిక్సీలో వేసుకుందాం. చూడండి, బాగా గట్టిగా అయిపోయింది, మిక్సీలో వేసుకుందాం. ఈ జార్లు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. బాగా మెత్తగా అటుకులంతా ఉంది కదా, బాగా నానికి చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇది చూపెడతాను. చూడండి, ఇట్లా పేస్ట్ లాగా వేసుకున్నాను బాగా మెత్తగా. చూడండి, మెత్తగా ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం దీన్ని. చూడండి, ఇట్లా చేసుకున్నాం కదా, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనము చూడండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటాము.
దాంట్లోనే కొద్దిగా కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. దాంట్లో క్యారెట్ కొద్దిగా తురుముకొని దీనిలో వేసుకోవాలి. కొత్తిమీర చూడండి, కొత్తిమీర కొద్దిగా, ఆనియన్ ఒకటి చిన్నవిగా ముక్కలుగా తరుక్కొని చూడండి ఎంత చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి దీనిలో వేసినాను. టమాటాలని చిన్న ముక్కలుగా, ఒక చిన్న టమాటా తీసుకున్నాను, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి దీంట్లో వేసుకుంటాను. చూడండి మొత్తం వేసేసినాను కదా. ఇట్లా మిక్స్ చేసుకుంటాము. చూడండి ఈ థిక్నెస్ సరిపోతుంది. మీకు కొంచెం గట్టిగా వచ్చినట్టయితే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తాను. చూడండి వేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఇడ్లీ సోడా వేసుకోవాలి, పఫీగా బాగా వస్తుంది. చూడండి కొద్దిగా ఇడ్లీ సోడా బాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. పాన్ పెట్టినాను చూడండి, వేడెక్కింది. మంట తగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ ఉరికెట్లా చూడండి చేసి పెట్టుకున్నాము బ్యాటరు. ఈ లిక్విడ్లో ఉండాలి. చూడండి ఈ థిక్నెస్ ఇట్లుండాలి. ఇప్పుడు ఒక గరిటె వేసుకొని దీని మీద మూత పెడతాము. చూడండి ఓపెన్ చేద్దాము. చూడండి మూత వేసేదానివల్ల పైన వైట్ వైట్గా లేకుండా ఇట్లా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము పైన లైట్గా ఇట్లా ఆయిల్ వేయాలి. వేసి చూడండి టర్న్ చేసుకోవాలి. చూడండి అంతే, బాగుంటుంది, భలే టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి ఒక టూ మినిట్స్ అట్ట కాలిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో. ఈ ఊతప్పం చేసుకుని తినండి, భలే బాగుంటుంది టేస్ట్. ప్లేట్లో తీసుకుందాము, ఇంకోటి పోసుకుందాము. చూడండి రెండోది కూడా అట్లే కాల్చుకుందాము. ఒక్క గరిటె అయితే సరిపోతుంది. చూడండి అంతే. మళ్ళీ మూత పెట్టేద్దాము. త్రీ ఫోర్త్ మంటలోనే చేసుకోవాలి. చూడండి ఎక్కువ ఆయిలే పట్టదు అసలు. నేను స్పూన్ నిండా ఎత్తుకోవడం లేదు, ఊరికే ఇట్లానే ఇట్లా అంటా ఉన్నాను. చూడండి ఇంతే. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి.
చూడండి, తిప్పిస్తాను, ఎంత బాగుందో చూడండి ఒకసారి. భలే బాగుంది కదా. చూడండి, ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి వేసుకొని, లేదంటే కారం వేసుకున్నా, లేదంటే టమాటా పచ్చడి వేసుకున్నా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ రెండింటితో తింటే కాంబినేషను చాలా బాగుంటుంది అసలు. చూడండి ఎంత బాగుందో, అన్నీ వేసాం కదా, భలే బాగుంది. చూడండి ఒకసారి ఎంత మెత్తగా ఉందో, కాలిపోతుంది. వేడి వేడికి తింటే సూపర్ టేస్ట్. చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.